హాయ్ అండి, welcome back to Colours of Life. సఖీలో ఉన్నానండి. ఈసారి అంతా కూడా అన్ని పట్టు చీరలే, పెళ్ళిళ్ళ సీజన్ కోసం వెడ్డింగ్ సీజన్ స్పెషల్ శారీస్ అండి. లైట్ వెయిట్స్ ఉన్నాయి, కొత్తగా వచ్చిన డిజైన్స్ ఉన్నాయి, బ్రైడల్ శారీస్ కూడా ఉన్నాయి. అండ్ చాలా బెస్ట్ ప్రైస్లో అనమాట. ఎందుకంటే Sakhi the house of Kanchi weaves అని పేరులోనే ఉంటుంది కదా, దానికి తగ్గ కలెక్షనే తీసి పెట్టేశారు. హలో అండి.
Hello madam.
So ఒకసారి మన కలెక్షన్ గురించి చెప్పేసేయండి, స్టార్ట్ చేద్దాం.
అసలుకి ఈసారి వెడ్డింగ్ కలెక్షన్కి, వెడ్డింగ్ సీజన్కి సూపర్ డూపర్ హిట్ కలెక్షన్ వచ్చింది మేడం. బట్ ఇవి ఏంటంటే మన వీడియోలో కొన్ని సెలెక్టెడ్ చూపిస్తున్నాము. బట్ స్టోర్లోకి విజిట్ అయ్యారనుకోండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. బట్ ఇప్పుడు నేను చూసే కలెక్షన్, చూపించే కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం.
ఓకే,
ఇవేంటంటే దీంట్లో one and half warp, double warp saris. ఇవన్నీ కూడా pure to pure handlooms. Basic మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి up to fifteen thousand below ఇప్పుడు చూపించే కలెక్షన్ అలా.
స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఫస్ట్ చీర
ఇప్పుడు మేడం ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి పట్టు అనగానే కంచి, నారాయణపేట, మంగళగిరి, వెంకటగిరి అలా వస్తుంది. ఇప్పుడు ట్రెండ్ వైజ్గా సత్యమంగళం పట్టు.
సత్యమంగళం పట్టు.
ఉమ్.
ఇది ఒక్కసారి టర్న్ చేసి కూడా చూపించారండి. అంటే ఇది పళ్ళు
ఈ శారీస్ ఇది పళ్ళు వస్తుంది మేడం. మనకు శారీ అంతా వచ్చేసి స్టెప్ బై స్టెప్ చెక్స్ వస్తుంది.
ఇలా ఎంత బాగుందో,
అది ఇది వచ్చేసి hundred percent handloom madam, pure to pure hand woven sari. ఈ శారీస్ అన్నిటికి కూడా బ్లౌజెస్కి కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ అలా.
చిన్న చాలా బాగుంది.
ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ మేడం. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి eight thousand two ninety five. అసలు శారీ అసలు వెయిట్ చూస్తే పేపర్ వెయిట్ మేడం, చాలా అంటే చాలా కంఫర్టబుల్.
ఎయిట్ థౌజండ్ వెయిటే లేదు, వెయిట్ గురించి.
అసలుకి శారీలో కూడా వితౌట్ జరీ, ఓన్లీ బార్డర్ ఒకటే కడ్డీ వస్తుంది.
అంటే ఎంత బాగుందో అసలు ఆ యూనిక్గా.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మేడం.
అంటే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా లేడీస్కి ఏంటంటే పట్టులో కొత్త ప్యాటర్న్ వచ్చిందా లేదా అని చూస్తాము.
ఎస్, అది ఇప్పుడు ఏంటంటే మేడం వెడ్డింగ్లో కూడా మనకు ఎప్పుడు ఆ బుటాసు అంటే బార్డర్స్ ఆ కాన్సెప్టేలే కాకుండా ఇలా కూడా వన్ ఆఫ్ the different.
డిఫరెంట్.
ఇవన్నీ కూడా సూపర్ అండ్ ఎలిగెంట్గా ఉంటాయి, క్లాసీ లుక్స్,
దీనికి బ్లౌజ్ ఎట్లా ఇచ్చారు, ఇది బ్లౌజ్ చాలా యూనిక్ అండి.
కాంట్రాస్ట్.
చీరలు అయితే కొత్తగా ట్రై చేయాలి అంటే కొత్త కొత్త ప్యాటర్న్ మన వార్డ్రోబ్లో ఉండాలి అనుకుంటే మాత్రం ఇవి డెఫినెట్గా తీసేసుకోవచ్చు.
ఎస్,
కూడా బాగుంది colour. Eight thousand two ninety five
అసలుకి eight thousand two ninety five. అసలు ఈ శారీస్కి అకేషన్ ఉండదు మేడం, డిపెండ్ ఆఫ్ జ్యువెలర్ని బట్టి స్మాల్ అకేషన్, బిగ్ అకేషన్, any one అకేషన్కైనా హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
కట్టేసుకోవచ్చు. అవును,
లైట్ వెయిట్ మెయిన్ ఫ్యాబ్రిక్,
చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇట్లా పట్టుకుంటే ఇది అట్లాగే పట్టుకునే ఉండాలనిపించింది, అంత చిన్న ఫోల్డ్లో ఉన్నాయి ఇవి.
అసలుకి ఇంకో మాట చెప్పాలంటే మేడం, ఇవి వచ్చేసరికి ఒక టూ డేస్ అవుతుంది.
ఉమ్.
నిన్న మా రెగ్యులర్ కస్టమర్ సుధా మేడం గారని ఒక శారీ తీసుకెళ్లారు.
మ్హూ.
ఆ మేడం గారు మళ్ళీ ఈరోజు వచ్చేసరికి వాళ్ళ ముగ్గురు సిస్టర్స్ మూడు చీరలు తీసుకెళ్లారు మళ్ళీ.
ఉమ్. ఉమ్. ఆ, నిజంగా అలాగే ఉన్నాయి ఇవి.
అలా
ఎవరికి చూసినా ఇట్లా వెంటనే.
కాన్సెప్ట్ డిఫరెంట్ మేడం గారు.
ఉమ్.
ఇదిగో ఇది ఒకటి కంచిలోనే, ఇది one and half work madam.
ఉమ్. Um.
Light అంటే మనకి ప్యూర్లో basic price four thousand nine ninety five.
మ్హూ. Four thousand nine ninety five.
ఇవన్నీ కూడా complete equal border two sides.
Equal border.
Sari అంటే కంటిన్యూషన్ బుటా వస్తుంది, అంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వస్తుంది. కొన్ని కొన్ని చీరలు ఎలా అంటే మేడం, ఐదు వేలు ఆరు వేల చీరలు షోల్డర్ వరకు ఫుల్ బుటా వస్తుంది, కుచ్చిళ్ళు వచ్చి దూరం వస్తుంది. బట్ ఈ శారీస్కి అలా ఉండదు, మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ ఫుల్ బుటా వస్తుంది.
ఓకే.
కంటిన్యూషన్ స్టార్టింగ్ ఎలా ఉందంటే ఎండింగ్ వరకు కూడా అలానే వస్తుంది.
అలాగే ఉంటుంది అనమాట.
అది ఈ శారీ కూడా same price madam, four thousand nine hundred ninety five rupees. అలా ఇవన్నీ కూడా జస్ట్ వెడ్డింగ్ కలెక్షన్కి సూపర్ డూపర్ హిట్ కలెక్షన్ వచ్చినాయి మేడం గారు. ఎక్సలెంట్గా ఉన్నాయి కలెక్షన్. రెండు వేల్లో కావాలా, ఐదు వేల్లో కావాలా, పదివేల్లో కావాలా, పదిహేను వేల్లో కావాలా, అన్ని రేట్లో. బట్ రేంజ్ అయితే ఆ రేంజ్లో వచ్చే ప్యూర్ అయితే ప్యూరు, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని కంపల్సరీ చెప్పేసి ఇస్తాం మేడం గారు. ఇవన్నీ కూడా four thousand nine ninety five, light weight soft material. Colours కూడా చూసారంటే ఏ షేడ్కి ఆ shade madam, different different colour బేస్ని బట్టి పల్లూసు కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలా ఇవన్నీ కూడా four thousand nine hundred ninety five rupees. దాంట్లోనే మాకు మా స్టోర్లో హాట్ కేక్ పీసెస్ మేడం ఇవి. దగ్గర దగ్గర డైలీ సిక్స్టీ నుంచి ఎయిటీ శారీస్ సేల్ చేస్తూనే ఉంటాం. ఈ శారీస్ ప్రైజ్లో ఛాలెంజ్, క్వాలిటీలో challenge madam. Pure to pure handloom.
Super బాగుంది.
మా సఖీ ప్రైస్ చెప్పమంటారా?
మ్మ్, చెప్పండి.
Seven thousand six ninety five,
Seven thousand six ninety five అండి.
pure to pure handloom.
అందుకనే మీ స్టోర్కి హాట్ సెల్లింగ్ అన్నారు కదా.
ఇవేంటంటే మేడం వింటేజ్ స్టైల్.
మ్మ్.
అది ఇప్పుడు ఏంటంటే మేడం, ఇప్పుడు మార్కెటింగ్ ఎలా అయిపోయిందంటే చిన్న చిన్న షాపు వాళ్ళు అందరూ ఆన్లైన్ ఆన్లైన్ ఆన్లైన్, ఓకేనా? బేసిక్ ప్రైస్ మూడు వేల రూపాయల చీర కూడా ప్యూర్ అంటున్నారు, సిల్క్ మార్క్ అంటున్నారు. అలా కాకుండా ఏది ఉంటే అది మేడం జెన్యూన్ అది.
మ్మ్. మ్మ్.
ఎందుకంటే మనకి కంటిన్యూషన్ బిజినెస్ కావాలి. ఒక్కసారి స్టోర్ కస్టమర్ విజిట్ అయ్యారనుకోండి, లైఫ్ లాంగ్ కస్టమర్ మనకి. అలా ఇవన్నీ కూడా seven thousand six ninety five, pure to pure handloom, complete light weight.
కలర్ కూడా బాగుంది. hmm.
మంచి ట్రెడిషనల్ పూజా పర్పస్, లేదంటే పెళ్లి కూతురే అకేషన్కి మంచి వ్రతానికి అలా అయినా సరే హ్యాపీగా బాగుంటుంది.
మ్మ్. దేనికైనా కూడా బాగుంటాయి.
ఈజీ మెయింటెనెన్స్ మేడం, అసలు మనకి ఎన్ని అవర్స్ ఉన్న హాయిగా ఉంటుంది చీర.
అవును, అది మెయిన్.
అలా ఇవన్నీ కూడా seven thousand six hundred ninety five rupees. దీంట్లో కూడా మంచి చార్ట్ వచ్చినాయి. నేను ఇప్పుడు వీడియోలో కొన్ని సెలెక్టెడ్గానే చూపిస్తున్నాను. బట్ స్టోర్కి విజిట్ అయితే ఇంక ఎక్సలెంట్ కలెక్షన్ చూడొచ్చు. లేదు అనుకుంటే మేడం, స్టోర్కి విజిట్ అయిన వాళ్ళు ఉంటే మనకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. డిస్ప్లే మీద నెంబర్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, హ్యాపీగా గ్రూప్ కాల్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు. ఇది దాంట్లోనే గ్యాప్ బార్డర్ బేస్ అది. ఇవన్నీ కూడా seven thousand six ninety five.
చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే. అంటే gap borders చూస్తున్నాం కదా, చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అన్ని.
Pure to pure handloom madam అది. ఏయో మూడు చీరలు నాలుగు చీరలు చూపించి ఇవే అని అన్నాం మేడం. సఖీలో డే వన్ నుంచి క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఉంటుంది, కలెక్షన్ కూడా అలానే మెయింటైన్ చేస్తాం. అలా మీకు ఈ చీరలో పది చీరలు కావాలన్నా కూడా ఉంటాయి, ఈ చీరలో ఐదు చీరలు కావాలన్నా కూడా ఉంటాయి. అలా ఇవన్నీ కూడా seven thousand six ninety five. ఇవన్నీ కూడా వింటేజ్ స్టైల్ మేడం.
ఓకే,
శారీకని కాదు, లెహంగాస్కి, ఎనీ వన్ దేనికైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
బాగుంది.
లంగా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ వింటేజ్ లంగాలు చాలా క్రేజ్ ఇప్పుడు.
అవును, హాఫ్ శారీస్ అట్లా.
హాఫ్ శారీస్ కూడా మంచి ఫ్లేర్ వస్తుంది, సూపర్ ఉంటుంది. నార్మల్ లంగా అయితే టూ ఎయిటీ వస్తుంది మేడం. ఇదైతే దగ్గర దగ్గర five metres five and half metres వస్తుంది కాబట్టి ఎక్సలెంట్ ఉంటుంది లంగాకి.
ఇది ఫుల్ పెట్టుకోవచ్చు కదా గేరా.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ మేడం. ఇవన్నీ కూడా seven thousand six ninety five. ఇది ఒక్కొక్క చీర చూడండి, కొద్దిగా డిఫరెంట్ కాంబినేషను, మంచి లెమన్ ఎల్లోకి
బాగుంది, equal border And కళ్ళనైతలో తీసుకున్నారు.
equal border. ఇవి ప్యూర్లో కూడా ఈ బేస్ రాదు మేడం. అంటే మనకు ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఆ రేంజ్లో అయినా సరే ఈ కలర్ కాంబినేషన్ రాదు.
అదే అదే.
Just seven thousand eight ninety five.
Okay, ఇవి కొంచెం ఇట్లా.
Different డిఫరెంట్గా ఇవన్నీ కూడా ఏంటంటే pure to pure handloom madam. దాంట్లోనే different different border less, gap borders. అసలుకి పట్టులో లేని వెరైటీ లేదు మేడం. ఈ వెడ్డింగ్ కలెక్షన్కి excellent collection.
ఇది checks pattern. ఇది price
Checks with self. ఈ sari price twelve thousand nine ninety five.
Okay.
అలా దీంట్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మేడం, వీవింగ్స్ని బట్టి వార్పుని బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది.
ఇది ఎంత బాగుందో, చిన్న బార్డర్ ఇచ్చారు plus
చిన్న border మంచిగా ఓపెన్ గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చేసి మంచి స్మాల్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా మైక్రో డిజైన్ డిఫరెంట్గా జిగ్జాగ్ విత్ కల్నేత shade.
seven thousand nine ninety five.
Seven thousand nine ninety five.
బాగుంది. బ్లౌజ్ చూడండి ఇలా.
బ్లౌజ్ అసలు బ్లాక్ ఇదిగోండి, బ్లాక్లో మంచి డిఫరెంట్ షేడ్.
బ్లాక్ బ్లాక్ మంచి మెరూన్ అండి.
మెరూన్ అండి. మెరూన్లో కూడా మంచి బార్డర్లో స్మాల్ చెక్స్ ఇచ్చి శారీ అంతా సిల్వర్ బుట్ట.
ఇందులో కూడా చెక్. ఎంత ఉందండి ఇది cost?
Ten thousand four ninety five.
ఆహా, ten thousand four ninety five. కానీ చాలా స్పెషల్గా ఉంటుంది ఈ చీర, black and maroon.
అది అంటే Traditional borders కాకుండా కొద్దిగా డిఫరెంట్గా కావాలి బార్డర్స్ అనుకుంటే ఎక్సలెంట్ కాంబినేషన్ మేడం. ఇది ఒకటి సెల్ఫ్ ఇచ్చి కలర్కి టెంపుల్ ఇచ్చి శారీ అంతా కూడా మనకి డిఫరెంట్ సిల్వర్ బుట్ట.
Rust colour ఇచ్చారు సెల్ఫ్లో.
ఇలాంటి శారీస్కి నెంబర్ ఆఫ్ బ్లౌజ్ వేయచ్చు madam.
అవును,
Silver contrast dark base
చాలా రకాలుగా సెట్ అయిపోతుంది ఇది.
any one blouse అయినా వేయచ్చు. నెక్స్ట్ ఇది ఒకటి మంచి grey with
Double border ఇది same.
double border, two sides equal border వస్తుంది. మనకు శారీ అంతా ఇలా పికాక్ బంచెస్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి contrast matching blouse.
Thirteen thirteen thousand four ninety five.
Thirteen thousand four ninety five. దీంట్లో ఏంటంటే మేడం, మనం ఏంటంటే ఇప్పుడు జస్ట్ ఇప్పుడు స్టాక్ వచ్చింది కాబట్టి ప్రైస్ అని డివైడ్ చేయలేదు.
ఈ చీర బాగుంది చూడండి.
కలెక్షన్ వచ్చింది, కలెక్షన్తో పాటు అలా చూపిస్తున్నాం కాబట్టి కొద్దిగా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంటాయి.
అలా మనకు చూపిస్తున్నారు అంతే. ఇది సెవెన్ థౌజండ్లో వస్తుందండి ఈ చీర.
Seven thousand pure to pure handloom madam.
excellent ఉంది.
అది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ అంతా కూడా double shade, two colour shades అలా. ఇదిగోండి బ్లాక్లో ఇది ఒక different shade, border less, complete self
borderless బ్లాక్లో light weight ఉంది, చాలా light weight.
black, light weight, soft ఉంటుంది మేడం.
పళ్ళు
చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది material. Six thousand nine ninety five.
Okay
Self combination madam. దీనికి కూడా కావాలంటే ఎనీ వన్ బ్లౌజ్ వేయచ్చు. ఇక్కడ చూడండి మంచి రెడ్,
బాగుంది.
సూపర్ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి nine thousand nine ninety five.
Two colours వచ్చినట్టున్నాయి, అంటే ఇంకా ఉంటాయేమో, కాకపోతే ప్రజెంట్ మన దగ్గర
అది టూ షేడ్స్ ఇంకా ఉంటాయి. మనం ఏంటంటే సెలెక్టెడ్గా చూపిస్తున్నాం మేడం.
చూపిస్తున్నారు.
అది అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని కొన్ని సెలెక్టెడ్గా చూపిస్తున్నాం అలా. దాంట్లోనే ఇది ఒక different shade, different weaving style కూడా మారుతుంది.
టెంపుల్ వీవింగ్తో వచ్చింది, ఎంత బాగుందో అండి ఇదైతే.
మంచి టెంపుల్, అది టూ సైడ్స్ కూడా టెంపుల్ బార్డర్ వచ్చేసి సెల్ఫ్ మేడం. మంచి బ్రైట్ రెడ్ బ్లౌజ్ అనేది any one contrast, self and రాయల్గా ఉంటుంది.
Pure sari.
మంచి బాటిల్ గ్రీన్ వేయచ్చు, వైలెట్ వేయచ్చు, పర్పుల్ వేయచ్చు. నెంబర్ ఆఫ్ బ్లౌజెస్ బ్రైడల్లోనే ఒక మేడం గారు ఒక అకేషన్కి ఎలా అయినా కట్టినా బాగుంటుంది.
Fourteen thousand change ఉందండి ఈ చీర.
different డిఫరెంట్గా. Yes madam, fourteen thousand nine ninety five అలా ఉంటుంది. ఇదో కాన్సెప్ట్.
ఇవి చూపించండి ఫస్ట్వి కొత్త, అంటే ఇప్పుడు టిష్యూ, ప్యూర్ టిష్యూ పట్టు కదా కంచిలో.
ఇది అంటే టిష్యూ అనగానే మన కస్టమర్స్కి ఏంటంటే మేడం, టిష్యూ అనగానే రఫ్గా ఉంటుందా లేదంటే మనకి బుట్టలాగా ఉంటుంది అనుకుంటారు.
అవును
ఇది ఆ ఫీల్ ఉండదు. కంచిలోనే కంప్లీట్ స్ప్రే వీవింగ్, అంటే మెత్తగా ఉంటుంది మెటీరియల్, సాఫ్ట్ ఉంటుంది.
అవును, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది.
మనకేందంటే వార్పు, సిల్క్, వెప్టు, జరీ వస్తుంది. అలా దాన్ని బట్టి ఫీలింగ్ అనేది సాఫ్ట్ వస్తుంది. అలా పళ్ళు వచ్చేదానికి ఇలా రిచ్గా మనకి పికాక్ విత్ రుద్రాక్షతో వస్తుంది.
సాఫ్ట్గా ఉంది ఇది. పళ్ళు
శారీ అంతా కూడా స్మాల్ డిజైన్.
బాగుంది చీర.
అది ఈ ఏంటంటే మేడం సోబర్ టోన్స్ మేడం గారు, కంప్లీట్ పేస్టల్ లుక్. ఈ sari price ten thousand nine ninety five.
Ten thousand nine ninety five. ఎంత బాగున్నాయో అంటే మనము పట్టు ఇట్లా చేయితో పట్టుకొని చూసినప్పుడు ఆ ఫీలింగ్ ఈజీగా తెలుస్తుంది కదండి. కానీ ఇవి కట్టుకున్నా కూడా సూపర్ ఉంటాయి ఇవి.
ఎక్సలెంట్ మేడం గారు. మీరు ఇందాక ఒక మాట అన్నారు చూసారా, మన దగ్గర వెరైటీ కావాలి, మన ర్యాక్లో డిఫరెంట్ శారీగా ఉండాలి అనుకుంటే డిఫరెంట్గా ఉంటుంది.
ఇవి డెఫినెట్గా పెట్టుకోవచ్చు.
అలా
అంటే వీటికి బ్లౌజెస్ కూడా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. కట్టుకున్నప్పుడు అలా ఒక కొత్త చీర ట్రై చేసినట్టే ఉంటుంది, లుక్ మారిపోతుంది అట్లాంటి చీరలు.
ఎస్. ఇప్పుడు జస్ట్ వన్ టైం శారీ కట్టి నెక్స్ట్ టైం కావాలి అనుకుంటే మంచి హాఫ్ శారీ కూడా రెడీ చేయొచ్చు డిఫరెంట్గా.
చెయ్యొచ్చు, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇట్లాంటి చీరలకి.
ఇలాంటి వాటికి ఏంటంటే మేడం స్కర్ట్ కుట్టించుకొని మంచి కలంకారీ దుపట్టా కానీ, ఇలాంటి వాటికి మంచి పిచ్చివాయి దుపటాస్ కానీ అలా వేసుకున్న డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు.
బోర్ కొట్టినప్పుడల్లా కొత్తగా ట్రై చేసేయచ్చు ఇవి.
చాలా అంటే చాలా బాగుంటుంది. అలా
కలర్స్ వచ్చాయి దీంట్లో. ఇంకా చిన్న బార్డర్లోనే చెక్స్ ప్యాటర్న్ వచ్చింది చూడండి.
ఇది ఒకటి చూడండి మేడం, ఆ శ్రీదేవి మేడం గారు అని ఒక హనుమకొండ కస్టమర్ అండి. అసలు చెక్స్ చూడంగానే ఫస్ట్ నాకు ఆ మేడం గారు గుర్తొస్తారు. అలా ఎందుకంటే కొంతమంది కస్టమర్స్కి ఆటోమేటిక్గా కొన్ని శారీస్ అనేది లైకింగ్ వేరే ఉంటుంది మేడం.
అవును, సో అందుకని వాళ్ళ పేరే గుర్తొస్తుంది మనకి.
అలా
బ్లౌజ్ రన్నింగ్ అనుకుంటా ఇందులో, అంటే చెక్స్ కాకుండా ఇట్లాగా.
బ్లౌజ్ రన్నింగ్ మేడం, complete checks కాకుండా స్ట్రైప్స్ వస్తుంది మనకు. శారీ అంతా కూడా vintage checks.
Eight thousand.
Eight thousand nine ninety five.
వీటిలో కలర్స్ చిన్న బార్డర్ వెరైటీ, చిన్న చెక్స్
ఇవన్నీ కూడా కలర్ చార్ట్, చిన్న బార్డరు, శారీ అంతా small checks, different different designs madam గారు.
చూడండి ఇట్లాగా.
ఏ శారీకి ఆ శారీ అందమే, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ. అలా ఇంకా అలా చిన్న బార్డర్లో కావాలి అనుకుంటే ఇంకా చిన్న బార్డర్ కావాలంటే ఇంకా చిన్న బార్డర్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి,
ఓకే, చిన్న బార్డర్తో ఇట్లా.
ఇది ఒక చిన్న బార్డరు, శారీ అంతా చిన్న అంచు.
ప్రైజెస్ కొంచెం మారుతాయండి. ఇది six thousand four ninety five.
Different different madam. Six thousand nine ninety five. ఇది కూడా దాంట్లోనే bottle green, six thousand nine ninety five. ఇవన్నీ కూడా hundred percent pure to pure handloom madam గారు. మీకు చేనేత శారీ. అలా ఇవన్నీ కూడా దాంట్లోనే different different combinations, designs, weavings అలా అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇది కూడా బాగుంది,
Eight thousand nine ninety five.
Colour బాగుంది, అంటే ట్రెడిషనల్ కలర్ ఇది.
Colour కానీ బార్డర్ ఆ రిచ్నెస్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ మేడం గారు.
Bottle green.
Super అంటే సూపర్ కాంబినేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్గా. మీకు గ్రీన్లో కావాలన్నా, పింక్లో కావాలన్నా, violet, blue, greys, off white, any one shade excellent collection వచ్చింది. అంటే ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చేసరికి ప్యాట్నీ సెంటర్లో వస్తుంది మేడం. మన ఆల్ బ్రాంచెస్లో కూడా సూపర్ కలెక్షన్ ఉంది. అలా ఇవన్నీ కూడా ఏ శారీకి ఆ శారీ మేడం.
ఇది చూడండి,
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. గ్యాప్ బార్డర్ కావాలా, వింటేజ్ బార్డర్ కావాలా, ఓపెన్ బార్డర్ కావాలా, చిన్న బార్డర్ కావాలా, బార్డర్ బార్డర్ లెస్ కావాలన్నా సరే అన్నిట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అలా ఇవన్నీ కూడా మనకి starting four thousand nine ninety five నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ బిలో మేడం. ఈ కలెక్షన్ అంతా అదే.
బాగుంది.
అది
చూసాం ఇంకా చాలా చాలా వెడ్డింగ్ కలెక్షన్.
ఇలాంటి వాటికి ఏంటంటే మేడం, కొంతమంది కస్టమర్స్ కూడా బార్డర్ ఉంది చూసారా, ఈ బార్డర్లో కూడా తాంజావూరు ప్రింట్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు అది
డిఫరెంట్ న్యూ క్రియేషన్. అలా
సో అలా ఏ రకంగా అయినా కూడా మనం పట్టు చీరలని ఫ్యూజన్ కాన్సెప్ట్తో క్రియేట్ చేసుకోవచ్చు అండి కొత్తగా. ఇలా కల్నేతలు.
ఎక్సలెంట్ కల్నేత షేడ్ కావాలి అనుకున్నా, లేదు సోబర్ టోన్ వచ్చేసరికి శారీ అంతా చెక్స్ కావాలి అనుకున్నా, సూపర్ డూపర్ కలెక్షన్ మేడం గారు. అసలుకి ఆ చీర ఈ చీర ఆ చీర ఈ చీర అనేది కాదు, ఏ చీర అన్నా ఆ చీరే. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది వస్తానే ఉంది.
సో ఈ ఇలా వస్తూనే ఉందండి కలెక్షన్.
అదే ఇది ఒకటి చూడండి, ఇది ఒక డిజైనర్ పీసు.
జస్ట్ ఇట్లా వీడియో కోసమే కొంచెం చూపించారు మనకి.
అది కొన్ని లిమిటెడ్ మేడం గారు, నేను జస్ట్ హండ్రెడ్లో వన్ ఆర్ టూ పర్సెంటే చూపించింది.
చూడండి, ఒక థర్టీన్ థౌజండ్ అనుకోండి, ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో వస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయండి, రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా.
ఇలా ఎక్స్క్లూజివ్ డిజైనర్స్ కావాలన్నా కూడా ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయి మేడం గారు.
అదే అది కూడా లైట్ వెయిట్లో, చిన్న బార్డర్, పెద్ద బార్డర్, ఈ విధంగా బార్డర్లెస్ కాన్సెప్ట్ ఎలా కావాలన్నా అలా ఉన్నాయండి మన సఖీలో మనకి రెడీగా.
అది ఎస్
ఇంకా బ్రైడల్ కలెక్షన్స్ ఇంకా అసలు కొంచెం టచ్ చేయలేదు ప్రీమియంలో, అలాంటివి
జస్ట్ మన ఇప్పుడు ఏంటంటే వింటేజ్ కాన్సెప్ట్లోనే కొద్దిగా డిఫరెంట్గా చూసాము.
చూపించారు.
బట్ బేసిక్ ఏంటంటే మేడం ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అప్ టు వన్ ల్యాక్ వరకు కూడా ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయి బ్రైడల్కి.
శారీస్ ఉంటాయి.
అది ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ మేడం గారు, నైంటీ నైన్ పర్సెంట్ మన క్లయింట్స్కి తెలుసు, కస్టమర్స్కి. మన కస్టమర్స్ తెలియని వాళ్ళు ఉంటే మేడం, ఈ కలెక్షన్ వచ్చేది ప్యాట్నీ సెంటర్. ప్యాట్నీ సెంటర్లో కూడా మన స్టోర్ వచ్చేది కొద్దిగా సెల్లార్లో ఉంటుంది. ఒక ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్ కన్ఫ్యూజ్ అయ్యి కొద్దిగా నాకు రిక్వెస్ట్ చేశారు. బట్ మన ప్యాట్నీ సెంటర్ మేడం, మన ఆపోజిట్ వచ్చేసి S B I main branch, S B I branch ఉంటుంది. మన బిసైడ్ వచ్చేసరికి C M R shopping mall, C M R shopping mall ఆనుకొని కొద్దిగా సెల్లార్లోకి ఉంటుంది. లేదు మీరు అక్కడికి వచ్చిన తర్వాత కూడా కొద్దిగా అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యారనుకోండి, గూగుల్లో Sakhi the house of Kanchi Weaves అని కొడితే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది మేడం ప్యాట్నీ సెంటర్ని.
ప్యాట్నీ సెంటర్ అని కొట్టండి.
ఆ కాంటాక్ట్ నెంబర్ మీరు కాల్ చేస్తే మా పర్సన్స్ వచ్చి మీ దగ్గరకు వచ్చి రిసీవ్ చేసుకునే స్టోర్కి విజిట్ చేస్తారు. లేదు అని అనుకుంటే జస్ట్ మీరు బయలుదేరేటప్పుడే మనకు కాల్ చేస్తే మీ దగ్గరకు వచ్చైనా సరే మనం రిసీవ్ చేసుకుని స్టోర్కి తెస్తాం.
సో చూసారు కదా, అదనమాట. ఇంకా పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేయాలి అంటే ఒకసారి వచ్చేసేయండి మన సఖీకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.